అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వింజమూరు ప్రజాగళం బహిరంగ సభకు విచ్చేస్తున్నారు. ఈ బహిరంగ సభను ఉదయగిరి నియోజకవర్గంలోని ఇన్ఛార్జెస్, బూత్ ఇన్ఛార్జీలు, ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క మహాకూటమి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల మహాకూటమి ద్వారా జరిగేటువంటి ఈ ప్రజా గర్జన ఉంది. ముఖ్యంగా ఈరోజు ఎన్నికల సమయంలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రచార భాగంలో వింజమూరు వస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా 4.5 సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద విసిగి వేసారి ఉన్నారు. ఎప్పుడు ఈ సైకో పరిపాలన పోతుంది, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి రాష్ట్రంలో ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా తప్పు చేశామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సభలకు విశేషంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది. కుప్పంలో మన 2 రోజుల క్రితం జరిపిన సభకు లక్షలాదిగా ప్రజలు వచ్చారు. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చమరగీతం పాడేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాం. ఉదయగిరిలో కూడా తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉంది. మంచి కార్యకర్తలు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. ఈ 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ 100% విజయం కూడా సాధించబోతుంది తెలియజేసుకుంటున్నా. మన ప్రాంతం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నట్టు కాకర్ల సురేష్ గారు అయితేనేమి, అలాగే మన పార్లమెంటు పోటీ చేస్తున్నట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, ఎటువంటి అవినీతి, ఎటువంటి ఆరోపణలు లేనటువంటి నాయకులు. విపిఆర్ గారి మీద ఈ మధ్య మనం చూస్తున్నాం, చాలా రకాల విమర్శలు చేశారు. వారందరూ కూడా ఈ ఎన్నిక ద్వారా సమాధానం చెప్పేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఈ ప్రజాగర్జన మహాసభను విజయవంతం చేయమని చెప్పి కోరుకుంటున్నాం.
ఇంకొక 5 ఫుడ్ పాయింట్స్ మనం కలిగిరి వైపు పెట్టడం జరుగుతూ ఉంది. ఎవరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా వారు భోజనం చేసుకొని ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. దయచేసి కొద్దిగా ఓపికగా ఉండండి. రేపు ఎక్కడ కూడా రోడ్లు బ్లాక్ చేయడం కానీ, ఒకే చోట ఎక్కువ మంది గుమ్మికోవడం కానీ అటువంటి చేయమాకండి. వీలైనంత వరకు సర్దుబాటు చేసుకొని మనం సభని విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, వాలంటీర్స్కి కానీ, మా నాయకులకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు అందరికి కూడా గైడ్ చేసి, మీరు బయలుదేరే ముందు కూడా అందరికీ గైడ్ చేసి పంపించండి అక్కడికి వాళ్ళు చెప్పండి. అలాగే మన అందరం కూడా కలిసి రేపు చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేసుకొని, అలాగే మీ ప్రజానీకానికి అందరూ కూడా మమ్మల్ని రేపు వచ్చి ఆశీర్వదించాల్సిన నన్ను కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను కానీ, మా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాల్సిందిగా, అలాగే మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని గారు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటాం. మన అధినేత చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయ్యాక ఇక్కడే బస చేయడం జరుగుతూ ఉంది, వింజమూరులోనే బస చేయడం జరుగుతూ ఉంది. వారు ఎల్లుండి మార్నింగ్ 10 గంటలకి ఇక్కడి నుంచి నెక్స్ట్ మీటింగ్కి స్పాట్కి వెళ్ళడం జరుగుతూ ఉంది.